ఒకే హాల్లో నూట యాభై అటువంటి మహనీయుడు రామారావు గారు అని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికీ మన చేస్తున్నాను అంతేకాకుండా వరకట్నం అతనిలో నేను గమనించింది ఏంటంటే రామారావు గారు రాజకీయాల్లోకి వస్తున్నారు ప్రకటిస్తే చాలా మంది విమర్శించారండి నాకు తెలుసు అప్పుడు నా వయసు ఇరవై ఐదు సంవత్సరాలు ఇక్కడ రాలేదు ఇరవై నాలుగు సంవత్సరాలు రామారావు గారి ఈ రాష్ట్రంలో చాలా మంది అభిమా విమర్శించారు రామారావు గారిని సినిమా ముఖానికి రంగులేసుకున్నాడు రాజకీయం చేయగలరా అని చేయగలరా అన్నాను ఆ రోజులో ఆ వయసులోనే ఎందుకు అతను తీసిన సినిమాలు ఒక చూడండి ఒకసారి దాంట్లో ముఖ్యమైనది వరకట్నం ఆ రోజు వరకట్నం పిశాచిలా పీడిస్తున్న రోజుల్లో వరకట్టం మీద ధైర్యంగా సినిమా చేసిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు అది సమాజం కోసం తీసిన సినిమా వ్యాపారం కోసం తీసిన సినిమా కాదు అది అలాగే ఉమ్మడి కుటుంబం కుటుంబాలు విడిపోతున్నాయి కుటుంబాలన్నీ ఉమ్మడిగా ఉండాలని చెప్పి ఒక ఆలోచనతో సొంత సినిమాని తీసి ఉమ్మడి కుటుంబం అనే సినిమాను తీసి విజయవంతం సాధించినటువంటి వ్యక్తి రామారావు గారు అలాగే రాజు పేద సినిమా అంతా చెప్పాను అలాగే ముఖ్య విషయం ఏంటంటే లవకోసం సినిమా ఇప్పటికీ చూడాలనిపిస్తుంటుంది ఏ అందగాడండి ఎంత అందగాడండి లవకోసం సినిమాలో ఎన్టీ రామారావు గారు వాళ్ళ నుంచి ఉంటే పైనుంచి నిజంగా రాముడు దిగొచ్చేడా అనిపిస్తుంది మనకి ఎలాంటి సినిమా అండి అటువంటి సినిమాల్లో నటించి ప్రపంచవ్యాప్తంగా మనలు పొందినటువంటి వ్యక్తి ఊరి తారక రామారావు గురించి వారి స్టేజ్ మీద మాట్లాడుతూ ఉంటే కళ్ళ నీరు వస్తుంది నాకు అటువంటి మహానుభావుడు గురించి మాట్లాడుతూ ఉంటే అందరికీ అదృష్టం వస్తుందండి మరి నాకు ఎందుకో ఈరోజు ఈ అవకాశం ఇచ్చారు చాలా సంతోషం అండి అంతే మీ అందరినీ కోరి ఏంటంటే రెండోది మీరు సినిమాలు రాజకీయాలు చూశారు మీరు అతను నటుడుగా ఉన్నప్పుడు నీ దగ్గర్లోనే దివిసీమ ఉప్పిన వచ్చింది నీ గుర్తుందండి ఎవరికన్నా నైన్టీన్ సెవెంటీ సెవెన్ లో దివిసీమ ఉప్పిన పెద్ద ఉప్పుని వచ్చింది కొన్ని గ్రామాలు గ్రామాలు కొట్టుకుపోయి కొన్ని వందల మంది చచ్చిపోయారు ఆ రోజు ఆ చిన్నవాళ్ళు బాగా చదువుకు ఏ ఫిఫ్త్ క్లాస్ అనుకుంటున్నారు సెవెంటీ సెవెన్ ఆ రోజు నేనున్నాను నన్ను ఇంత వాణి చేసిన తెలుగు ప్రజల కోసం అని చెప్పి ఆ టైంలో జోలి పట్టుకొని నా రామారావు గారు నాగేశ్వరరావు గారును ప్రతి ఊరు తిరిగి జోలి పట్టుకొని డబ్బులు తండి ఆ దివసీమలో సహాయం చేసినటువంటి సామాజిక సేవ చేసినట్టు వ్యక్తి అండి నిర్మాత కాదు నటుడే కాదు ఇవాళ సామాజిక సేవ చేసిన వ్యక్తుల్లో ఎన్టీ రామారావు గారి ప్రథమకులు చెప్పి మీరు అందరూ కూడా గమనించాలి ఎందుకు చెప్తానంటే ఈ మాట మీకు ఏదో డబ్బా కొట్టినట్టు ఉంటుంది మీకోసం చెప్పట్లే ఇక్కడ కూర్చున్న వాళ్ళ కోసం మీరు అంత అభిమానులు నాకు తెలుసు ఇప్పుడు రాబోయే తరం వారి కోసం చెప్తాను నేను ఈ తరం వారికి అంటే రామారావు గారి గురించి మహానుభావుడు గురించి తెలియదు అందుచేత ఇటువంటి సమస్య కార్యక్రమాలు చెప్తూ ఉంటే మహానుభావుడు అటువంటి వ్యక్త అని కనీసం ఈ తరం వారికి రామారావు గారి గురించి చెప్పాల్సిన బాధ్యత అభిమానులుగా మనందరి మీద ఉందని చెప్పి మనం చేస్తున్నాను అంతేకాదు ఎవరికే గుర్తుందా లేదో రెండు వేల తొమ్మిదిలో భారీ తుఫాను వచ్చింది దానివల్ల నష్టపోయినటువంటి రాయలసీమ ఇప్పుడు కాదు రెండు వేల తొమ్మిదిలో రాయలసీమలో పెద్ద తుఫాను వచ్చి వరదలు వచ్చి చాలా నష్టం జరిగింది పెద్దలు చెప్తూ ఉంటారు నేను అసెంబ్లీలో ఎనభై మూడు అసెంబ్లీలో విన్నాను కొంతమంది మాట్లాడుతూ ఉంటే అప్పుడు ఎన్టీ రామారావు గారు ఎన్టీ రామారావు మెమోరియల్ ట్రస్ట్ అని పెట్టి సొంత డబ్బు పదహారు కోట్ల రూపాయలుకొచ్చి ఖర్చు పెట్టి మెడిసిన్స్ పెట్టారండి ఇప్పుడు కాదు ఆ రోజు రెండు వేల తొమ్మిదిలో నేను అసెంబ్లీలో విన్నాను కొంతమంది పెద్దలు మాట్లాడుతూ ఉంటే సేవా కార్యక్రమాలు చేయడంలో చిన్న విషయం కాదు అతనికి కూడా చేసినటువంటి వ్యక్తి అని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికీ మనం చేస్తున్నాను అలాగే నందమూరి తారక రామారావు గారు సినిమాల ద్వారా చాలా మంది చైతన్య పరిచారండి దాంట్లో రెండు విషయాలు చెప్తాను పుణ్యభూమిని నా దేశం అని పాఠం చూశారా దానికి ఎంతమంది ఎన్టీ రామారావు గారిని ఫ్యాన్స్ అయ్యారు మీకు తెలుసా కొన్ని వేల మంది అయ్యారు అలాగే వరకట్టు లాంటి సినిమాలు తీసి ఎన్నో కుటుంబాలకి ఆ ఇబ్బంది లేకుండా చేశారు ఆడవారు అంటే మహిళలు అంటే చంద రామారావు గారు చాలా అభిమానం అండి నిజంగా ఎనభై మూడు నుంచి నేను అతనితో ఉన్నాను అంటే నియ నియర్లీ ఫార్టీ ఇయర్స్ ఎంతో నేను అతనితో పయనం చేశాను మహిళ అంటే చాలా అభిమానం ఒక పాట కూడా అండి ఆ రోజు గుండమ్మ గదిలో లేచింది ఇద్దరు లేచింది మహిళ లోపల అన్నారా అది మర్చిపోలేదు అతను ముఖ్యమంత్రి అయినంటనే నేను ఎనభై మూడులో ఎమ్మెల్యే ఇరవై ఐదు సంవత్సరాలకి ఎమ్మెల్యే చేసేది నన్ను నేను ఈరోజు ఇంత గర్వంగా మాట్లాడుతానంటే గొప్పగా మాట్లాడుతానంటే ఒక గౌరవంగా మాట్లాడుతానంటే అది నందమూరి తారక రామారావు పిట్టిన భిక్ష నాది నర్సీపట్నం విశాఖపట్నం జిల్లా నర్సీపట్నం మారుమూల గ్రామం అక్కడి నుంచి నన్ను పిలిపించి నాకు రాజకీయాలు అంటే ఇంట్రెస్ట్ చిన్నప్పటి నుంచి కానీ రామారావు గారు అంటే తెలియదు నాకు ఒక రోజు నాకు కప్పు వచ్చింది హైదరాబాద్ రమ్మని తారక రామ థియేటర్లో ఉన్నారు నేను వెళ్ళి నమస్కారం సార్ అన్నాను ఎవరు నువ్వు అన్నారు సాయి అండి మీరు రమ్మన్నారు కదా వచ్చాను సార్ అంటే ఇలా పైనించి కదా చూసి వయసు ఎంత అన్నారు ఇరవై నాలుగు సంవత్సరాల ఎనిమిది నెల్లు సార్ అన్నాను అంటే ఎమ్మెల్యేకి వయసు చాలుతాయి నీకు అన్నారు సార్ ఎమ్మెల్యే ఇంకా నాలుగు నెలలు ఉందండి ఈ లోపల వయసు వస్తుంది సార్ అన్నాను అంటే నవ్వి భోజనం మీద కొట్టి నువ్వే ఎమ్మెల్యే ఎల్ అన్నాడు అయితే ఎమ్మెల్యే అయిపోయావు ఎమ్మెల్యే అయిపోయావు తర్వాత నాదేండ్ రావు భాస్కర్ రావు టైంలో ప్రభుత్వం పడిపోయింది మళ్ళీ ఎనభై ఐదు ఎలక్షన్లు వచ్చాయి మళ్ళీ నాకు టికెట్ ఇచ్చారు గెలిచా రెండోసారి గెలిచా నమస్కారం పెట్టడానికి వెళ్తే రెడీగా ఉండు అన్నారు రెడీగా ఉండమన్నారు అనుకున్నాను నేను నాకు అర్థం అలా మంత్రి కూడా నా పేరు ఉంది మంత్రిగా నా పేరుంది లిస్ట్లో అప్పుడు నాకు ఇరవై ఏడు సంవత్సరాలు ఫస్ట్ టైం మంత్రి ఇండియాలోనే యంగెస్ట్ మంత్రి నేను ఒక పనికిమాలే పల్లెటూరులో ఎక్కడో పుట్టినోని తీసుకొచ్చి ఇండియాలో నెంబర్ గా నిలబెట్టిన వ్యక్తి ఆ మహానుభావుడు కాదండి నాలో ఏ ఉంది అందించాడండి ఎనభై ఐదులో ఎమ్మెల్యే ఇచ్చాడు ఆంధ్రాలో ఉమ్మడి ఆంధ్రాలో అతి చిన్న వయసు ఎమ్మెల్యే నేనే మళ్ళీ మంత్రి ఇచ్చాడు అతి చిన్న మంత్రి భారతదేశంలో నేనే అంత గౌరవం ఇచ్చినటువంటి వ్యక్తిని నాకు ఏం చూసి ఇచ్చారండి ఒక వెనకబడిన ప్రాంతం నుంచి వచ్చాడు చదువుకున్న కొరవాడు ఇన్ని రాజకీయాల్లో తీసుకురాని ఇచ్చారు అతని ఆశీర్వాదంతో నాలుగు సార్లు మంత్రి ఇస్తాను ఆరుసార్లు ఎమ్మెల్యే చేశాను ఒకసారి ఎంపీ చేశాను ఇప్పుడు ఆఖరుగా సభాపతిగా మీ ముందుకు వచ్చాను అటువంటి మహానాయుడు అండి ఎంతో మందికి అవకాశం ఇచ్చినటువంటి వ్యక్తి మీరు చూశారు ఇందా మహిళలు అంటే బాగా ఇష్టం అని చెప్పానమ్మా మర్చిపోలేదమ్మా ఫస్ట్ కేబినెట్ మీటింగ్లో నేను ఉన్నాను కేబినెట్ మీటింగ్లో ఆడవాళ్ళకి ఆస్తులు అక్కివ్వాలన్నాడు అండి చాలామంది మగవాళ్ళు బొర్రలు పేరు అలాగా కోపంగా తండ్రి ఆస్తులు ఆడపిల్లకి ఎందుకు అక్క ఇవ్వకూడదు అడిగాడు చాలామంది వ్యతిరేకించారు ఆ రోజు నేను మీరెవరు వ్యతిరేకించారు నేను చెప్తాను ముఖ్యమంత్రిగా మగవాడికి ఎంత హక్కు ఉందో ఆడపిల్లకి ఎంత ఎక్కువ ఉంది తండ్రి ఆస్తులో ఇచ్చి తీరాలని చెప్పినట్టు మహానుభావుడు అమ్మా రామారావు గారు అంతేకాదు ఆడవాళ్ళు చదువుకోవాలని చెప్పి తిరుపతిలో పద్మావతి మహిళా యూనివర్సిటీ పెట్టి ఆడవాళ్ళకి సీట్ ఇచ్చిన వ్యక్తి నందమూరి తారక రాఘమ్మా అంతేకాదు మరో ముఖ్యమైన ఘటం రాజకీయాల్లో ఆడవాళ్ళు ఎందుకు రాకూడదు అడిగాడు చేయలేరు అన్నాం మేము కంట బాగా చేస్తారా ఏడికి వేయరు అని చెప్పి స్థానిక సంస్థల్లో ఆడవాళ్ళకి రిజర్వేషన్లు ఇచ్చిన మహా వ్యక్తి నందమూరి తారకరమా అటువంటి వ్యక్తిని మర్చిపోకూడదు రాబోయే తరం వారికి అతను గురించి తీసుకువెళ్ళాలి ఇంకా పెద్ద బాగా చెప్తారు ఆ బాగా చెప్తారు ఎందరో ఇది ఇంకో విషయం ఏంటి ఈ అభిమాన సంఘం వాళ్ళు చిన్న విషయం లాస్ట్ టైం వచ్చింది ఇదే స్టేజ్ మీద మీకు వచ్చాను లాస్ట్ టైం వీళ్ళు మాత్రం ఎవరు మర్చిపోకూడదండి యాభై ఐదు సంవత్సరాలపైంది ఈ అసోసియేషన్ పెట్టి యాభై ఐదు సంవత్సరాల నుంచి ఎన్నో ఒడిదుడుగులున్నా కొంతమంది చనిపోయారు ఇప్పుడే చనిపోయినా ఎక్కడా వదలకుండా రామారావు గారు భక్తులుగా ఇంకా కొనసాగుతూ రేపు రేపటి తరానికి అందించడం కోసం ప్రయత్నిస్తారు అంటే రేపటి తరం వారు కూడా ముందుకొచ్చి రామారా గారిని మనం పంచుకున్నంత కాలం ఇలా గౌరవించుకు తీసుకెళ్తూ రాబోయే తరమవారికి అందించాలని చెప్పి ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినట్టు పెద్దలందరికీ కూడా మరొకసారి నా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నానండి థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ వెరీ మచ్ అండి మంచి ఎక్కడుంటే అక్కడ రాముడు ఉంటారు అన్నిటికీ డబ్బే ఖర్చు